Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో గురువారం నాడు విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ, గతంలో ఆదోని జిల్లా సాధన కోసం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశాం. కానీ ఈరోజు అన్ని సంఘాల వారు ఒక్కచోట చేరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఛాలెంజ్ చేసి ఆయన అడుగుతున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు అట్లే ఉండండి, మీ మాట కట్టుబడండి. కాకపోతే ఆమరణ ఎప్పుడు చేస్తారో దానికి ఆయనకు మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ ఉద్యమం ఆగడానికి వీల్లేదు, ఆపే వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటువంటిది మనం చేసుకుంటూ ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మరొక్కసారి.
ఆదోని అహర్నిశలు ఆదోని ప్రజలంతా, ప్రజా సంఘ నాయకులంతా, రాజకీయ పార్టీలు అందరూ ఏకమత్యమై పోరాటం చేసి ఆదోని జిల్లా తెచ్చుకుంటేనే మనకి భవిష్యత్తులో అందరికీ అవకాశాలు ఉంటాయి, ఆదోని అభివృద్ధి అయింది. ఎప్పుడైతే మనకి ఆదోని జిల్లా అయిందనుకో, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులు అయితేనే దాదాపు 100 ఆఫీసులు, 100 ఆఫీసులు పైన వస్తాయి మన ఆదోనికి. తర్వాత ఒక రెండు మూడు మండలాలు పెరుగుతాయి. తర్వాత మనం ఏది ఏది కావాలంటే కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తాయి. తర్వాత మాస్టర్ ప్లాన్ వస్తుంది. కాబట్టి ఏది కావాలన్నా, మన ఆదోని అభివృద్ధి కావాలంటే ఏకైక లక్ష్యం మన ఆదోని జిల్లా. దాని మీద కట్టుబడి పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కమిటీ మేరకు, నిర్ణయం మేరకు ఏ ఏ బాధ్యతలు అప్పగిస్తే కూడా అవి సంపూర్ణంగా చేస్తామని సభాముఖంగా చెప్తున్నాను. నా పేరు దస్తగిరి నాయుడు.
దస్తగిరి గారు. ఇవి కాక ఇంకా ఎన్జిఓస్ ఉన్నారు, ఎక్స్ ఎన్జిఓస్ ఉన్నారు, ఆర్టీసీ యూనియన్స్ ఉన్నాయి, అడ్వకేట్స్ ఉన్నారు. వీళ్ళందరికీ మేము సలహా ఇచ్చిన ప్రకారము మేము వీళ్ళందరినీ పిలుచుకోపోయి వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి రాబోయే రోజుల్లో ఇది ఒక సంఘటిత పోరాటం చేస్తాము. ఇక్కడ ఎవరికి ఏం మనస్పర్ధాలు లేవు, ఎవరు పెద్దదే ఎవరు చిన్నదే, జిల్లా సాధన కోసం అందరూ సమానమే ఈ విషయంలో. తర్వాత అలాగే అన్ని నియోజకవర్గాల పోయి జేఏసీ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఆదోనిలో 1,00,000 మందితో మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. నా పేరు ప్రకాష్ జైన్.
రోజు మేము ఇక్కడ ఆదోని జిల్లా సాధన జేఏసీగా ఏర్పాటైనాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏర్పాటైనటువంటి సందర్భంగా ఆదోనిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులారా, జిల్లా పైన మీ అభిప్రాయం వ్యక్తం చేయాలి. లేకపోతే రానున్న స్థానిక సంస్థల్లో మిమ్మల్ని అందరినీ ఓడిస్తామని చెప్పి ఈ సాధన, ఈ జేఏసీ ముఖంగా ఆదోని రాజకీయ పార్టీలకి సూచన చేస్తున్నాం.